నిన్న సాయంత్రం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి భారీ బందోబస్తుతో వెళ్లి షాక్ ఇచ్చారట పీఎం నరేంద్ర మోదీ. జూనియర్ ఎన్టీఆర్కి వెళ్ళినటువంటి పీఎం నరేంద్ర మోదీ ఏపీలో ఎన్నికలు సమీపిస్తోంది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో మీరు వస్తే బాగుంటుందని అనౌన్స్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. భారీ బందోబస్తుతో జూనియర్ ఎన్టీఆర్ అయితే ఇంటికి వెళ్ళినటువంటి పీఎం నరేంద్ర మోదీ సర్ప్రైజ్ చేశారట. రాజకీయాల్లో ఎలాగో మీరు రావడం లేదు, కనీసం తెలుగుదేశం పార్టీకి సపోర్టర్గా అయినా ఉండాలని కోరుకున్నారట. సో ట్రిపుల్ ఆర్ సినిమాతో వచ్చిన గుర్తింపుని వృధా చేసుకోవాల్సిన అవసరం ఏముంది, రాజకీయంగా అందరికీ మంచి చేసేటువంటి ఒక అవకాశం వస్తే దాన్ని ఎందుకు వదులుకుంటున్నారు అంటూ చెప్పారట. మరి నేను రావడం వల్ల మిగతా వాళ్ళకి మరి ప్రాణ సంకటంగా మారకూడదు కదా, కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరున్నారు? ప్రస్తుతం ఉన్నటువంటి విషయాలన్నీ కూడా హై రేంజ్లో మన ముందుకు వస్తూ ఉంటాయి. అయితే వీటికి సంబంధించిన విషయంలో మాత్రం కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోలేరా అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో అద్భుతమైనటువంటి ఈ రాబోయే రోజుల్లో వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని అందరూ షాక్ అవుతుంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి పీఎం నరేంద్ర మోదీయే నేరుగా వచ్చారు. మోడీయే నేరుగా వస్తే ఇక ఎవరు మాత్రం కాదంటారు. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోదీ నేరుగా వచ్చి ఆయన గురించి ఈ విషయాన్ని అడిగేసరికి మరి దానికి రాజకీయాల మీద ఏమాత్రం ఆసక్తి లేదని, కాబట్టి ఇప్పుడు ఈ విషయంపై నేనైతే ముందుకు వెళ్ళలేకపోతున్నానంటూ చెప్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏదేమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సైతం నేరుగా వచ్చి ఎన్టీఆర్ని రాజకీయాల్లోకి రావాలని కోరడంతో అందరూ ఈ విషయం తెలుసుకొని షాక్ అయిపోతున్నారు.